అదిరిపోయింది, ఏం అర్థమైతలే. జస్ట్ అదేంది మనకి విశ్రాంత విశ్రాంత అని చెప్పి పంపించిండు.
ఏం అర్థం మూవీ అర్థం
అట్లనే ఉంది, ఊపిరి పీల్చుకుని మళ్ళా పోతా లోపల.
పిచ్చెక్కుతుంది బ్రో, ఏమ పిచ్చెక్కుతుంది అక్కడ. కాలర్ ఎగరేసుకుని వస్తాడు ప్రతి ఒక్క ఫ్యాన్, కాలర్ ఎగరేసుకుని వస్తాడు బయటికి ఎన్టీఆర్ అన్న చెప్పినట్టు. జై ఎన్టీఆర్ ఆఫ్టర్ సింహాద్రి బ్లాక్ బస్టర్.
వాడెవడో ఆచార్య టూ అన్నాడు.
కొర్రి మామ mass.
All hail the tiger! World wide record! జై ఎన్టీఆర్!
సంవత్సరం ఫిక్స్ అయిపోయి దేవర సంవత్సరం.
ఎన్టీఆర్ మాత్రం మాస్ అన్న మాస్ అన్న. అనిరుద్ధ్ మ్యూజిక్ మాత్రం దంచికొట్టి అన్న. కొరటాల శివ మాత్రానికి ఆచార్య పెద్ద హిట్ అన్న. ఎన్టీఆర్ అంటే మాస్ అంటే మాస్. ఇక కాలర్ ఎగరేసుకుంటా ఎన్టీఆర్ అని చెప్పిన కాలర్ ఎగిరి లేట్ అయినా సరే కాలర్ ఎగిరిందని చెప్తా అన్నారు. ఎన్టీఆర్ మాత్రం అన్నట్టు బరాబర్ లేదు అన్న. జై ఎన్టీఆర్.
అన్న, అన్న, ఎలా ఉందన్న సినిమా? ఎలా ఉందన్న?
మాసమ్మ మొగుడు సముద్రం, మాసమ్మ మొగుడు బయలుదేరిండు. కొరటాల శివ మాసమ్మ మొగుడు.
ఆ, ఎలా ఉంది డైరెక్షన్? ఎలా ఉందన్న?
ఆ ఖతర్నాక్ ఉంది. ఆ.
ఎన్టీఆర్ అన్న ఎలా ఉంది? విధ్వంసం ఎలా ఉంది?
అన్న ఇంటర్వ్యూ చికెన్ ఏమన్నా తెలుసా? ఖతర్నాక్ ఉంది అన్న.
ఆ.
చింపి వాడితే ఎన్టీఆర్ అన్న.
ఆ.
అప్పుడు ఆచార్య వేరు, ఇప్పుడు కొరటాల శివ ఆచార్య వేరు.
ఆ.
ఆ ఇప్పుడు దేవర దేవర ఆచార్య అంటారు దీన్ని. అప్పుడు ఆచార్యాన్ని మొత్తం ట్రోల్ చేసి కదా, ఇప్పుడు ఎవరేం పెట్టినా కొరటాల శివ వెంట్రుక కూడా వీకలేరు. ఆ మా సినిమా సినిమా చూడు బ్రదర్, నువ్వు పిక్చర్ అయిపోతావు. నేను నిజంగా ఇప్పుడు కాలేజ్ ఎగరేస్తున్నా ఎన్టీఆర్ అన్న, కాలేజ్ ఎగరేస్తున్నా. నువ్వు కాలేజ్ ఎగరేస్తా అని చెప్పి అన్నావు కదా, కాలేజ్ ఎగరేస్తున్నా. నేను ఎన్టీఆర్ ఫ్యాన్, నేను కాలేజ్ ఎగరేస్తున్నా.
చెప్పండి అన్న, చెప్పండి, రండి రండి అన్న, ఎలా ఉందన్న సినిమా?
అదే పని జరుగుతుంది భయ్యా.
ఆ.
ఏం.